చనిపోయిన శవాలు సమాధులు పలగొట్టుకుని బయటికి వచ్చి ఊళ్ళో తిరిగితే ఎలా ఉంటుంది? అలాంటి ఒక భయంకరమైన సంఘటన ఉత్తరాఖండ్లోని కొండల్లో నలుగురు ఫ్రెండ్స్ జీవితాన్ని ఎలా మార్చేసిందన్న నిజం ఈరోజు తెలుసుకుందాం. ఇదంతా కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన విషయం. ఉత్తరాఖండ్లోని ఒక చిన్న గ్రామం. ఆ రాత్రి శవాలు సజీవంగా మారాయి. సమాధుల నుండి బయటికి వచ్చి ఊరంతా తిరిగినప్పుడు జరిగిన సంఘటన ఇది. నమ్మలేకపోతే మీరు ఇంటర్నెట్లో దీని గురించి సెర్చ్ చేయొచ్చు. ఈ అంశం పైన ఒక సినిమా కూడా వచ్చింది. ఈ చిన్న గ్రామంలో నలుగురు మంచి ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళ పేర్లు ఆదిత్య, రాఘవ్, మోహిత్, కరణ్. ఆ నలుగురు చదువుల్లోనూ అడ్వెంచర్ చేయడంలోనూ ముందుండేవాళ్ళు. వాళ్ళకి టైం దొరికినప్పుడల్లా వాళ్ళ ఊరు నుంచి దూరంగా వెళ్ళి తిరిగి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఉండేది ఒక కొండ ప్రాంతం. వాళ్ళు వాళ్ళ గ్రామాల్లోనే ట్రెక్కింగ్ చేసేవాళ్ళు. ఇది వాళ్ళకి చాలా సరదాగా ఉండేది. వాళ్ళకి ఈ సంఘటన జరిగినప్పుడు వాళ్ళు బహుశా 12th క్లాస్లో ఉన్నారు. ఒక రాత్రి వాళ్ళు ఇలాగే ట్రెక్కింగ్ చేస్తూ ఒక కొండకు వెళ్ళారు. తిరిగి వస్తున్నారు. సమయం అప్పుడు 7:30 అయి ఉంటుంది. కొండ ప్రాంతం కదా, 7:30 అంటే చాలా చీకటి అవుతుంది. వాళ్ళు నడుస్తూ ఉండగా వాళ్ళ వెనక నుండి ఎవరో భారీగా అడుగుల శబ్దం వినిపించింది. వాళ్ళు భయంతో వెనక్కి తిరిగి చూశారు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. వాళ్ళు తొందరగా కిందకి దిగొచ్చారు. వాళ్ళకి ఎవ్వరూ కనిపించలేదు. అది ఏదైనా జంతువు అయి ఉంటుందా, లేక ఏదైనా దయ్యమా అని వాళ్ళకి భయం వేసింది. ఎందుకంటే కొండ ప్రాంతాల్లో రాత్రిపూట దయ్యాలు భూతాలు తిరుగుతాయని చాలామంది చెప్తారు. భారీ కాయం కల చాలా ప్రమాదకరమైన జంతువులు కూడా ఉంటాయని కొందరు అంటారు. ఈ జంతువులు మనుషుల్ని సజీవంగా మింగేయగలవు. అందుకే వాళ్ళకు భయం వేసింది. వాళ్ళు పరిగెత్తుకుంటూ కిందికి వచ్చారు. ఊరి దగ్గరకు చేరుకున్నారు. వాళ్ళకి ఈ అనుభవం చాలా సరదాగా అనిపించింది. అప్పుడు మోహిత్ ఉండి, అరే ఎంత మజా వచ్చిందో కదా, అదేమై ఉంటుంది, చూస్తుంటే బాగుండేది అని అన్నాడు. అది మనల్ని వెంబడించలేదు, కానీ ఏదో శబ్దం మాత్రం వచ్చింది. అది వెంబడించుంటే మనం దానికి ఎలా బుద్ధి చెప్పేవాళ్ళం? ఆ కథను ఊరంతా ఊరంతా ఏంటి, ఉత్తరాఖండ్ అంతా చెప్పి ఎలా ఫేమస్ చేసేవాళ్ళం అని మోహిత్ అన్నాడు. మోహిత్ మాట విని రాఘవ్, నిజమే, కానీ అలా జరుగుంటే మన ప్రాణాలకు కూడా ప్రమాదం ఉండేది కదా అన్నాడు. అలాంటి ఫేమ్, అలాంటి సాహసం చేసి ఏం లాభం, మనం చేస్తున్నది తక్కువ సాహసమేమీ కాదు అని రాఘవ్ అన్నాడు. వెంటనే కరణ్ జోక్యం చేసుకుని, మోహిత్ చెప్పింది నిజమే, మళ్ళీ ఒక్కసారి అక్కడికి వెళ్ళి అక్కడ ఏం తిరుగుతుందో చూద్దామని అన్నాడు. ఈ మాట విని ఆదిత్య, అక్కడికి ఎందుకు వెళ్ళడం, మన ఊరు బయట ఉన్న శ్మశానం దగ్గరికి వెళ్దాం అని అన్నాడు. అతను ఒక యూట్యూబ్ వీడియోలో ఒక శ్మశానం రిచువల్ గురించి చూశానని చెప్పాడు. ఆ రిచువల్ ఒక ఛాలెంజ్. అందులో ఒంటరిగా ఇద్దరు లేదా నలుగురు కలిసి శ్మశానానికి వెళ్ళి రాత్రంతా అక్కడే గడపాలి. ఏదైనా సమాధి పైన కూర్చోవాలి లేదా పడుకోవాలి. ఏదైనా ఆత్మను సవాల్ చేయాలి. ఒకవేళ వాళ్ళు ఈ ఛాలెంజ్ పూర్తి చేయగలిగితే ఆ శ్మశానంలో తిరుగుతున్న ఆత్మలు వాళ్ళ వశమవుతాయి. అప్పుడు వాళ్ళు చెప్పినట్టు ఆ ఆత్మలు చేస్తాయి. జీవితాంతం వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాయి. వాళ్ళని కోటీశ్వర్లను కూడా చేయగలవు. ఒకవేళ వాళ్ళు ఆ ఛాలెంజ్లో ఫెయిల్ అయితే మాత్రం వాళ్ళు ప్రాణాలతో తిరిగి రారు. ఆదిత్య చెప్పిన ఈ మాట విన్న మోహిత్, కరణ్ చాలా ఎక్సైట్ అయ్యారు. కానీ రాఘవ్ మాత్రం ఇదంతా పనికిమాలిన విషయాలు, నాకు ఈ విషయాలపైన అంతగా నమ్మకం లేదని అన్నాడు. ఒకవేళ ఆదిత్య చెప్పిన దాంట్లో 1% నిజమున్నా నాకు ఇందులో పార్టిసిపేట్ చేయడం ఇష్టమే అని చెప్పాడు రాఘవ్. ఆ ముగ్గురు కలిసి రాఘవ్ను బలవంతం చేసి ఒప్పించారు. రాఘవ్ ఒప్పుకున్నాడు. రాఘవ్కు దెయ్యాలు భూతాలపై అంతగా నమ్మకం ఉండేది కాదు. నెక్స్ట్ డే నైట్ వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఏదో ఒక అబద్ధం చెప్పి రాత్రంతా శ్మశానంలో ఉండాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళు రాత్రి 8 గంటల టైంలో వాళ్ళు డిసైడ్ చేసుకున్న ప్లేస్లో అందరూ మీట్ అయ్యారు. వాళ్ళ దగ్గర టార్చ్ లైట్లు, నీళ్లు, చిప్స్ ప్యాకెట్స్ ఉన్నాయి. వాళ్ళు శ్మశానం వైపు బయలుదేరారు. కొండ ప్రాంతాల వాళ్ళకి, ముఖ్యంగా గ్రామాల్లో వాళ్ళకి తెలుసు, అక్కడ రోడ్లు అంతగా ఉండవు. అన్నీ కాలిదారులు, కచ్చా రోడ్లు, ఎత్తుపల్లాలతో ఉంటాయి. వాళ్ళు కాలిబాటన వెంట నడుస్తూ శ్మశానానికి చేరుకోవడానికి ఒక గంట పట్టింది. ఆ శ్మశానం వాళ్ళ గ్రామంలో లేదు. అదొక అడవి మధ్యలో ఉన్న కొండ పక్కన సన్నటి దారిలో ఉంది. బయట వాళ్ళకి అదొక శ్మశానం అని కూడా తెలియదు. వాళ్ళు రాత్రి 9 గంటల టైంలో అక్కడికి చేరుకున్నారు. లోపలికి వెళ్ళగానే అక్కడ వాతావరణం పూర్తిగా డిఫరెంట్గా ఉంది. అది అక్టోబర్ నెల. చాలా మంచు, చాలా చలిగా ఉంది. వాళ్ళు లోపలికి వెళ్ళగానే అంతా పొగమంచుంది. వాళ్ళకి సరిగ్గా ఏమీ కనిపించలేదు. అక్కడున్న రాళ్ళు, సమాధుల రాళ్ళు చూస్తుంటే అదొక సినిమా సీన్ లాగా అనిపించింది వాళ్ళకి. వాళ్ళకి అక్కడికి వెళ్ళడం చాలా సరదాగా అనిపించింది. వాళ్ళు అల్లరి చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ ఏదైనా ఆత్మ ఉందా, ఏదైనా దయ్యం ఉందా, మా దగ్గరికి రా అని కేకలు వేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు నువ్వు మా ఖైదీ అవుతావు, మేం నీ రాజులమవుతాం, నువ్వు మా బానిసలా ఉండాలి, తల వంచుకుని ఉండాలి అంటూ వాళ్ళు కేకలు వేశారు. ఇలా చనిపోయిన వాళ్ళని అగౌరవపరచడం తప్పు. దీనివల్ల వాళ్ళ ప్రాణాలే కాదు, వాళ్ళ మొత్తం కుటుంబాల ప్రాణాలు కూడా ప్రమాదంలోకి నెడుతున్నారు. వాళ్ళు అలా చాలాసేపు కేకలు వేశారు. శ్మశానమంతా తిరిగారు. కానీ వాళ్ళకి ఏమీ కనిపించలేదు, వినిపించలేదు. అప్పుడు టైం రాత్రి 12 గంటలైంది. అందరూ అలసిపోయారు.
శ్మశానం చివరిలో వాళ్లకు ఒక పెద్ద సమాధి కనిపించింది. దానిపైనంతా గడ్డి పెరిగింది. అప్పుడు మోహిత్, ఈ సమాధి పైన నేను రాత్రి గడుపుతాను, దీనిపైనే పడుకుంటాను అని అన్నాడు. ఇక్కడ ఏదైనా ఆత్మ ఉంటే అది తన వశమవుతుంది, అది తన బానిస అవుతుంది అని ఇన్సల్ట్ చేశాడు. అతను ఆ సమాధి పైకి వెళ్ళి కూర్చున్నాడు. పడుకోవడానికి ప్రయత్నించాడు. తర్వాత, రావే ఆత్మ, నేను అలసిపోయాను అని ఆట పట్టించాడు. పడుకోవడానికి ప్రయత్నించాడు. మిగతా వాళ్ళు కూడా అలసిపోయి పడుకున్నారు. సడన్గా శ్మశానంలో గట్టిగా గాలి వీయడం స్టార్ట్ అయింది. వాళ్లకు ఒక ముసలాడి ఏడుపు శబ్దం వినిపించింది. అది ఎవరైనా నొప్పితో గొంతు నొక్కి పెడితే వచ్చే ఏడుపులా ఉంది. గాలి బలంగా వీయడంతో ఆ శబ్దం ఇంకా ఎక్కువైంది. వాళ్లకు భయం వేసింది. పొగమంచు ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకు సరిగ్గా ఏమీ కనిపించడం లేదు. వాళ్ళు ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందా అని చూశారు. ఇప్పుడు వాళ్ళ అల్లరంతా ఆగిపోయింది. మొత్తం నిశ్శబ్దం ఏర్పడింది. ఇక్కడ ఎవరూ లేరు. కనీసం శ్మశానానికి కేర్ టేకర్ కూడా లేరు. వీళ్ళ నలుగురు తప్ప అక్కడ ఇంకెవ్వరూ లేరని వాళ్ళకు తెలుసు. వాళ్ళు చూస్తూ ఉండగా గాలి సడన్గా ఆగిపోయింది. అప్పుడు దట్టమైన పొగమంచు కొద్ది కొద్దిగా తగ్గుతూ వచ్చింది. అక్కడి నుండి ఒక ముసలాడు వాళ్ళ వైపు నడుచుకుంటూ రావడం కనిపించింది. ఆ ముసలాడికి నడుం కింద భాగం లేదు. అతని చేతులతో నేలపై పాక్కుంటూ వీళ్ల వైపే వస్తున్నాడు. కింద నుండి ఎటువంటి రక్తం కారడం లేదు. అతను కేవలం వాళ్ళ వైపు వస్తున్నాడు. ఆ ముసలాడు తన నోటితో ఆ శబ్దం చేస్తున్నాడు. వాళ్ళ వైపు వస్తున్న ఆ ముసలాడిని చూసి వాళ్ళంతా భయపడ్డారు. రాఘవ్ మోహిత్తో, మోహిత్, సమాధిపై నుండి దిగు, ఇది మామూలుగా లేదు, ఇది మనల్ని చంపేసే ప్రమాదకరమైన జంతువు కూడా కావచ్చు, లే, ఫటాఫట్ అక్కడి నుంచి లేసేయ్ అన్నాడు. మోహిత్ కూడా భయపడ్డాడు. వాళ్ళ వైపు వస్తున్న ఆ నడుము లేని ముసలాడు తన స్పీడ్ని పెంచాడు. మోహిత్ కన్ఫ్యూజన్లో పరిగెత్తడం మొదలుపెట్టాడు. పరిగెత్తుతున్నప్పుడు అతని కాలికి ఏదో పదునైన వస్తువు గుచ్చుకుంది. అది పదునైన ఎముక. ఆ ఎముక అతని కాలుకు అడ్డంగా గుచ్చుకుంది. కాలుకు అటు నుంచి ఇటుగా పోయింది. అతను పెద్దగా అరిచాడు. శ్మశానమంతా అతని అరుపుతో మారుమోగింది. అతను కింద పడగానే సమాధిని చీల్చుకుంటూ ఒక చేయి బయటికి వచ్చి అతని గొంతు పట్టుకుంది. నేల లోపలికి లాగింది. మిగిలిన ముగ్గురు ఆ సీన్ని చూసి భయంతో పారిపోవడం మొదలుపెట్టారు. నడుములేని ఆ ముసలాడు అప్పటికే వాళ్ళ దగ్గరికి వచ్చేశాడు. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్ని వదిలేసి పరిగెత్తుతున్నారు. వాళ్ళు కొంత దూరం పరిగెత్తాక ఆదిత్య ముందు ఒక తెరిచిన సమాధి వచ్చింది. అక్కడ చీకటిగా ఉంది, పొగమంచుంది. టార్చ్తో ఎంతవరకు చూస్తారు? అతను ఆ సమాధి లోపల పడిపోయాడు. కింద చాలా పెద్ద రాయి ఉంది. కింద పడగానే అతని తల ఆ రాయికి బలంగా తగిలింది. ఆదిత్య అక్కడికక్కడే చనిపోయాడు.
ఇదంతా చూసిన రాఘవ్ చాలా భయపడ్డాడు. అతను ఇంకా సురక్షితంగానే ఉన్నాడు. రాఘవ్ కరణ్ల గుండెలో రక్తం గడ్డకట్టింది. కరణ్, రాఘవ్ పారిపో, నువ్వు ఏ పరిస్థితుల్లోనూ ఆగొద్దు అని అరిచాడు. వాళ్ళు డిఫరెంట్ డైరెక్షన్స్లో పారిపోయారు. రాఘవ్ పరిగెత్తుతున్న దిశలో ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుపై నుంచి అతని ముందుకు చాలా వేగంగా ఏదో దూకింది. అది ఏదో తెల్లటి వస్తువు అని మాత్రం అతనికి అర్థమైంది. రాఘవ్ అక్కడే స్పృహ తప్పి పడిపోయాడు. ఉదయం ఎవరో అతని ముఖంపై నీళ్లు చల్లారు. రాఘవ్ లేచాడు. అతను చూసేసరికి అతని ముగ్గురు ఫ్రెండ్స్ అతని ముందు నిలబడి ఉన్నారు. వాళ్లతో పాటు ఒక ముసలాడు కూడా ఉన్నాడు. రాఘవ్ ఆశ్చర్యపోయి, ఇదేంటి, మీరంతా చనిపోయారు కదా, నేను కూడా చనిపోయాను అనుకున్నాను, నాపై ఏదో తెల్లటి ఆకారం వచ్చి దూకింది అని అన్నాడు. అప్పుడు ఆ ముసలాడు, ముందు ఇక్కడి నుంచి బయటపడండి, ఉదయమైంది అని అన్నాడు. మిగతా ముగ్గురు ఫ్రెండ్స్ కూడా చాలా భయపడి ఉన్నారు. రాఘవ్కి ఏమీ అర్థం కాలేదు. వాళ్ళు బయటకు వచ్చాక ఆ ముసలాడు వాళ్ళతో, మీరు ఇక్కడికి రావడం చాలా పెద్ద తప్పు అని అన్నాడు. అంకుల్, ఇక్కడ ఏం సమస్య ఉందో దయచేసి చెప్పండి, జీవితంలో మళ్ళీ ఇక్కడికి రాం అని అన్నాడు కరణ్. ఆ ముసలాడు ఇలా చెప్పాడు, చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక బిచ్చగాడు ఉండేవాడు. బయట నుంచి నలుగురు తాగుబోతులు వచ్చి ఆ బిచ్చగాడిని చూసి అతని దగ్గర ఉన్నదంతా లాక్కోవడానికి ప్రయత్నించారు. అతని దగ్గర కాస్త డబ్బు ఉంది. అదంతా అతను వాళ్ళకి ఇచ్చేశాడు. ఆ డబ్బు తీసుకున్న వాళ్ళకి సాటిస్ఫాక్షన్ కలగలేదు. వాళ్ళ ఆ బిచ్చగాడిని ఒక పదునైన వస్తువుతో కడుపులో పొడిచారు. బిచ్చగాడు అక్కడే నరకయాతన అనుభవిస్తూ చనిపోయాడు. వాళ్ళు అతన్ని ఆ రాత్రి శ్మశానం ముందు నుండి లాక్కొచ్చి ఇక్కడ ఒక గుంత తవ్వి పూడ్చిపెట్టారు. ఈ ప్రాంతం బయట వైపు ఉండడం వల్ల ఇక్కడ కేర్ టేకర్ కూడా ఎవరూ లేరు. ఎవరూ అంతగా పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ శ్మశానంలో ఎవరిని పూడ్చడం లేదు. ఈ బిచ్చగాడి గురించి చాలా కాలం ఎవరికీ తెలియదు. ఆ తర్వాత ఆ బిచ్చగాడిని చంపిన గూండాలకు కూడా శిక్ష పడింది. కానీ సూర్యాస్తమయం తర్వాత ఎవరైనా ఈ శ్మశానం దగ్గరికి వస్తారో వాళ్ళకి నడుం కింద భాగం లేని ఒక వ్యక్తి కనిపిస్తాడని వాళ్ళు చెప్తారు. ఆ బిచ్చగాడు ఇంకా తన నడుం కింద భాగాన్ని వెతుకుతున్నాడట. బహుశా ఆ గూండాలు చంపేటప్పుడు చాలా దారుణంగా చంపి అతని నడుం కింద భాగాన్ని వేరు చేసి ఉండొచ్చు. ఎవరైతే ఇక్కడికి వస్తారో వాళ్ళ మెదడులో వింత భ్రమ కలుగుతుంది. ఆ బిచ్చగాడి ఆత్మే వాళ్ళ మెదడులో భ్రమని సృష్టిస్తుంది. నన్ను చంపింది వీళ్ళే అని భావిస్తుందట. మీకు కూడా భ్రమే కలిగింది. మీ నలుగురు వేర్వేరు విషయాలు అనుభవించుంటారు, కానీ అవి నిజం కాదు. ఆ బిచ్చగాడి ఆత్మ మీకు ఏం చూపించాలనుకుందో అదే మీరు చూశారు. ఇదంతా విన్నవాళ్ళు ఒకరితో ఒకరు ఏమీ మాట్లాడుకోలేదు.
Thanks uncle అని చెప్పారు. వాళ్ళెవరూ చనిపోలేదు. రాఘవ్కు జరిగింది అతని మెదడులో ఆ ఆత్మ సృష్టించిన భ్రమ. వాళ్ళు అక్కడి నుంచి పారిపోయి ఇంటికి వెళ్ళారు. ఈ విషయం వాళ్ళ పేరెంట్స్తో కూడా చెప్పలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత వాళ్లకు ఒక విషయం తెలిసింది. అదేంటంటే ఆ రోజు రాత్రి శ్మశానం నుండి కొన్ని శవాలు తిరగడానికి గ్రామంలోకి వచ్చాయని చెప్పారు. చాలా సంవత్సరాల క్రితం చనిపోయిన వాళ్ళు గ్రామాల్లో అర్ధరాత్రి తిరుగుతూ కనిపించారని గ్రామస్తులు చెప్పారు. వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్లో ఏమైనా నిజముందా లేదా అని ఫ్రెండ్స్ ఆశ్చర్యపోయారు. గ్రామస్తులు చనిపోయిన వ్యక్తులు వాళ్ళ గొంతు నొక్కి చంపడానికి ప్రయత్నించారని, చెట్టుపై నుండి వాళ్ళ ముందుకు దూకారని చెప్పారు. వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్ గ్రామస్తులకు జరిగిన ఇన్సిడెంట్కి ఏమైనా లింక్ ఉండొచ్చు, లేకపోవచ్చు. ఇదంతా భ్రమై ఉండొచ్చు. అది వేరు వేరు ప్రదేశాల్లో వేరు వేరు వ్యక్తులకి జరిగి ఉండొచ్చు. అంతెందుకు, వేరే సిటీల్లో వేరే దేశాల్లో ఇటువంటి సంఘటనలు చాలా జరిగాయి. ఇది ఎలా ఎందుకు జరిగిందంటే మాత్రం ఆన్సర్ ఎవరికీ తెలీదు. ఎందుకంటే పారానార్మల్ ప్రపంచం చాలా పెద్దది, అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదు. ఈ కథ మొత్తం మన సబ్స్క్రైబర్ నాతో షేర్ చేసుకున్నాడు. ఈ కథ వింతగా అబద్ధంలా అనిపించవచ్చు, కానీ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అవి వింతగానే ఉంటాయి. మళ్ళీ ఒక కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్.